హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది వీడియో. నా వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, తెలుగులో పెట్టండి కామెంట్. చూడండి, గోమాతలు మా ఇంట్లోకి ఇట్లా వస్తాయి, నాకైతే ఎంత సంతోషం అనిపిస్తుంది. రోజు వస్తాయండి గోమాతలు. అంటే ఇంట్లోకు గోమాతలు వస్తే మంచిదే కదండి. ఇంకా అక్కడ బయట ఉండి పిలుస్తాయి అమ్మా అని. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక్కరోజు రాకుంటే అమ్మ కూడా అంటది, అమ్మ ఈరోజు ఆవులు రాలేవు అని అంటది. వస్తాయండి, నాలుగైదు ఆవులు వస్తాయి మంచిగా. ఇవి వస్తాయని నేను వీటి కోసము కొంచెము అన్నం ఎక్కువనే వండుతానండి. కానీ ఏమనేయండి, చేసిందా వెళ్తున్నది. నాకైతే ఇంటి ముందట ముగ్గు మంచిగా ఉండాలని నాకు కోరిక. ఈ విధంగా వేస్తానండి, రోజు ఒక రకం ముగ్గు వేస్తా. అయితే ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చినామన్నమాట. అంటే మా అమ్మాయి వాళ్ళు ఒక ఐదుగురు ముత్తైదులకు భోజనం పెడతామని అనుకున్నారు అన్నట్టు. మొన్ననే మొన్ననేమో గంగా స్నానం అయింది, గంగకు తెప్పిడిచి పెట్టిండ్రు. ఈరోజు ఐదుగురు ముత్తైదులకు తినబెడతాం వదిన రండ్రి అంటే వచ్చినాము, ఇటే ఉన్నాము. ఇక వాళ్ళ ఇంటి ముందటికెళ్ళి గొర్రెలు పోతున్నాయి. రోడ్డుకే ఉంటుందండి మా అమ్మాయి వాళ్ళ ఇల్లు. నేను కట్టుకున్న ప్రతి చీర సౌజన్య శారీ మందిర్ నుండే తీసుకుంటానండి, అక్కడ నుండే తెప్పించుకుంటా హైదరాబాద్ నుండి. ఎందుకంటే మంచిగా ఉంటాయి, నెరు మూర క్లాత్, దానికి తగ్గట్టు డబ్బులు. అంటే డబ్బులు ఎక్కువ క్లాత్ మంచిగా లేదు అన్నట్టు ఉండదు, మంచిగా ఉంటుంది.
మా అమ్మాయి పెళ్ళికి కూడా మొత్తం అందులోనే తీసుకున్నా. అయ్యో మా అమ్మాయి ఎల్లో కలర్ చీర కట్టుకున్నామే మా తమ్ముడు భార్య, మా మరదలు, మా పెద్ద మరదలు అన్నట్టు. ఈమెనే మా అమ్మాయి. వంట చేస్తున్నా. ఈమెనే మా అమ్మాయి, అది మా మరదలు అన్నమాట. అన్నీ రెడీ చేస్తున్నాము, లేట్ అవుతుంది. ఫుల్ ఎండ ఉందండి ఈరోజు, మస్తు ఎండ ఉంది. ఇవన్నీ పువ్వులు, తొట్లి, దండలు, కంకణాలు ఇవన్నీ కడుతున్నాం అన్నమాట. అంటే అమ్మవారికి రెడీ చేస్తున్నాము. అన్నీ రెడీ చేసినాము, గుళ్ళలో పెట్టి మూట కట్టినాం అన్నమాట. అంటే ఈ ఇట్లా రెడీ చేసి గుళ్ళలో పెట్టి గుళ్ళ ఎత్తుకొని పోవాలి అమ్మవారి దగ్గరికి. అక్కడనే భోజనాలు గుడి దగ్గర. మా అమ్మాయి పెళ్ళికి ఇచ్చిన సోఫాలు ఇవి. చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఐదుగురు ముత్తైదులని అంటాం కానీ ఐదుగురికే పెట్టాము. మేమే కాదండి, ఎవరైనా చేస్తారు. ఇంట్లో ఏదన్నా శుభకార్యం చేయాలనుకున్నా, పెళ్ళి కానీ ఏదన్నా ఇంట్లో శుభకార్యం జరిగే ముందు గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి ఇలా ఐదుగురు ముత్తైదులకైతే పెడతాము. అంటే అమ్మవార్లకు బియ్యం పోసి కొబ్బరికాయలు కొట్టి నైవేద్యాలు పెట్టి తర్వాత తినబెడతామన్నమాట. అంటే మా అమ్మాయి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఏదన్నా పండుగ ఉంటే ఇక్కడికి వస్తుంది అన్నమాట పల్లెటూరుకు. మస్తు ఎండ కొడుతున్నది, ఎండలో నడుచుకుంటా పోతున్నాము. ఇక కొందరు కార్లు వెళ్ళిపోయిండ్రు. మెయిన్ రోడ్ మీద, డాంబర్ రోడ్ మీద నడిపించిన. నడవాలి నాని అమ్మవారి దగ్గరికి భక్తితోని ఇట్లా కాలు నడక నడుస్తేనే మంచిది అని అంటే నడిచింది పాపం మా అమ్మాయి. డాంబర్ రోడ్ మీద కాళ్ళు సుర్రుమన్నాయి. నాకు అలవాటైనండి, నేను ఎక్కువ మట్టుకు చెప్పులు వేసుకోను.
చుట్టూ పచ్చగా పొలాలు ఇవన్నీ మంచిగా ఉన్నదండి ప్రకృతి. అయితే ఇక్కడికి వచ్చేసరికి అంటే ఎవరో ఒకరు అంటే మా అమ్మాయి వాళ్ళ ఊరికి బాసర దగ్గర అన్నమాట. అంటే బాసరకు పోయొచ్చి ఇక్కడ కొందరు విశ్రాంతి తీసుకుంటారు, ప్రశాంతంగా కూర్చొని అన్నం తినేసి వెళ్తారన్నమాట. అంటే మంచిగా ఉంది, చాలా బాగుంటుంది ఇక్కడ ప్రశాంతంగా. ఈమెనే ఈమె దుర్గామాత. మా అమ్మాయి కట్టుకున్న చీర కూడా సౌజన్య సారీ మందిర్దేనండి. నమ్మకంగా పంపిస్తారండి చీరలు. నేను కట్టుకున్నది కూడా సౌజన్య సారీ మందిర్దే. మేమైతే ఇవన్నీ పాటిస్తామండి. అంటే గ్రామ దేవతల ఆశీర్వాదం ఉండాలి అండి. ఏ పండగ చేసినా కానీ ముందుగా గ్రామ దేవతలకు పూజించినాకనే మిగతా కార్యక్రమాలు చేసుకుంటామన్నమాట. అప్పటికప్పుడు ఎవరు కుట్టిస్తారు వదినే అమ్మవారికి లంగా జాకెట్ అంటే ఇక షాప్లో రెడీమేడ్ దొరికినాయి, అవే తీసుకొచ్చినాం అన్నమాట. అమ్మవారు చూడండి ఎంత మంచిగా ఉంది. ఇట్లా ఎత్తైన విగ్రహము. నైట్ టైంలో అయితే చూస్తే భయపడతారు దుర్గామాత. ఈ అమ్మవారి దయ, ఈ అమ్మవారి చల్లని చూపు మన అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇట్లా ఈ విధంగా బియ్యం పోస్తామన్నమాట. మా అమ్మాయి వాళ్ళ అత్తయ్య ఏమి. నేను చెప్పినట్టు వింటారండి. వదిన గిట్ల కాదు గిట్ల చేయాలంటే సరే వదిన అని అంటది.
మా ఇంట్లో దుర్గమ్మ ఉన్నది, మీకు చూపిస్తానండి. నేను మొన్ననే అలంకరించిన, కాకపోతే ఆ రోజు తొలి ఏకాదశి రోజు నాకు కొంచెం పని ఎక్కువ ఉండ ఉండడం వల్ల నేను వీడియో తీయలేకపోయినా. ఇక్కడ బియ్యం పోసినాము. ఇంకా కొన్ని దేవుళ్ళు అయితే ఇంకా దూరాన ఉన్నాయి, పొలాలలోకి వెళ్ళి నడుచుకుంటూ పోయినాము. వీళ్ళందరూ గల్లీలో అన్నమాట, ఇంటి దగ్గర వాళ్ళు. చాలా మంచిగా అనిపిస్తుందండి. నేనైతే చాలా చాలా సంతోషంగా ఉన్నా, నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే క్లియర్గా కనిపిస్తలేదంటే ధూపం వేస్తున్నారు. ఆ ధూపంకు కొంచెం ఇట్లా పొగ వస్తుంది కదా, వీడియో డిమ్ డిమ్ వచ్చింది. ఇట్లా ఐదు ఇస్తార్లు పూజించి అమ్మవార్లకు ఇవ్వాలన్నమాట.
బా ఎక్కువ తీయొద్దు రమేష్ వాళ్ళు.
ఇక్కడైతే పొలాలల్లో ఉన్నది చూడండి. అయితే ఏమైందంటే అంత దున్నిండ్రు పొలాలు, దాంట్లోకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చినాము. అక్కడ పోయాల బియ్యం, ఇక్కడ పోయాలి, ఇద్దరికి సపరేట్ సపరేట్ తీసుకురావాలా. ఆ అమ్మవారికి అలాగ తీసుకురావాలి, ఈ అమ్మవారికి ఇంకో బేషన్లో తీసుకురావాలి, ఒక్క దగ్గరనే తీసుకురావద్దు. అయితే రాంగ రాంగ మా అమ్మాయిది కాలు మట్టే పోయిందండి, కాలు మట్టే పోయింది.
Video video audio.
తిన్నది, తిని లేచి చూసుకున్నది అన్నమాట. మమ్మీ నా కాలు మట్టే లేదు అని అంటే, నాని నువ్వు పోయి చూడు పోనన్నా.
అవన్నీ తీయ.
వీళ్ళందరూ తిన్నాం కాడ లాస్ట్కి మేము తిన్నామన్నమాట. మళ్ళీ నేను పోయినా. అయితే మమ్మ మనము ఎట్లెట్లా నడుచుకుంటూ వచ్చినామో అట్లనే రా అని చెప్పిన. మమ్మీ దొరికింది అని అన్నది. అక్కడ చూడు అని అంటే ఉన్నది మమ్మీ దొరికింది దొరికింది అని అన్నది. నేను అమ్మవారికి మొక్కిన, అమ్మ ఏదన్నా తప్పైతే క్షమించు తల్లి అని. ఇదేనండి ఇలాంటి వీడియో. మరో మంచి వీడియోతో.